అందరికీ నమస్కారం. ఈరోజు మనము చక్కని annamayya స్వామి కీర్తనను నేర్చుకుందాం. ఈ చక్కనైన annamayya స్వామి వారి కీర్తన ఎంతో మాధుర్యంగా ఉంటుంది, ఎంతో ఆర్తితో కూడినది. దీనిని హిందోళ రాగంలో జతకూర్చారు. అలాగే తాళం వచ్చేసి మనకు ఆది తాళం అన్నమాట. చక్కగా శ్రద్ధ పెట్టి నేర్చండి. మన ఈ వీడియోను అందరికీ షేర్ చేసి మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి. హిందుత్వం వర్ధిల్లాలి. మరి ఇంకా లేట్ చేయకుండా ఇంకా కీర్తన నేర్చుకుందాం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే. గుర్తించారా? తర్వాత ఏ వచ్చేట్టుగా చూసుకోండి. హరి పుండరీకాక్ష, కాక్ష, హరి పుండరీకాక్ష అన్నాక ఆ చివరిలో ఆ వచ్చేట్టుగా చూసుకోండి. ఇది రెండు సార్లు అనాలి. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష. నెక్స్ట్ చెంతనాకు నీవే. నీ అన్న తర్వాత కొంచెము అక్కడ మనము నీని సాగదీయాలి. తర్వాత వే అన్న తర్వాత అక్కడ ఏ ఏ వచ్చేట్టుగా చూసుకోవాలి. చెంతనాకు నీవే శ్రీ రఘురామ, శ్రీ రఘురామ అనేటప్పుడు చివరిలో ఆ వచ్చేట్టుగా శ్రీ రఘురామ. మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. తరువాత అంతయు నీవే హరి పుండరీకాక్ష, ఆ ఆ. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాల్సినది. సాధన బాగా చేయాలమ్మా. చూసారా, నువ్వే పాడతావా, చాలే పాడావు గొప్ప, నేను చూడు ఎంత బాగా పాడుతున్నాను అన్నట్టుగా కోయిలమ్మ చూసారా నా వెనక పాడుతుంది. అంతయు నీవే హరి పుండరీకాక్ష. వన్ ఆ టూ, త్రీ, మూడు సార్లు ఆ వచ్చే విధంగా సాధన చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం, పాటకు ఇదే అందం అన్నమాట. నెక్స్ట్ మనము పల్లవిని ఇప్పుడు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు చరణం, మొదటి చరణాన్ని నేర్చుకుందాం. కులమును నీవే గోవిందుడా నా కలిమియు నీవే కరుణానిధి. గుర్తించారా? ఇక్కడ ఎన్ని గమకాలు వచ్చాయో మీకు విడమర్చి చెప్తాను చూడండి. కులమును నీవే వన్, గోవిందుడా టూ, నా త్రీ, కలిమియు నీ ఫోర్, నీ తర్వాత ఈ వచ్చేట్టుగా చూసుకొని తర్వాత నీవే కరుణానిధి five. This is very important, ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా. కరుణానిధి. మళ్ళీ కులమును నీవే గోవిందుడా నా కలిమియు నీవే కరుణానిధి, కులమును నీవే గోవిందుడా నా కలిమియు నీవే కరుణానిధి. గుర్తించారా? మొదటిసారి మనం పాడేటప్పుడు కరుణానిధి, మనం రెండోసారి పాడేటప్పుడు కరుణానిధి అక్కడితో స్టాప్ చేసేయాలి. మళ్ళీ మొదట అనేట్టుగా మనం అనకూడదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తించండి. నెక్స్ట్, తలపును నీవే ధరణీధరానా నెరవులు నీవే నీరజనాభా. గుర్తించారా? ఇందులో కూడా ఎన్నిసార్లు స్వరాలు గమకాలు వచ్చినాయి అన్నది చూద్దాం. తలపును నీవే వన్, ధరణీధర టూ, నా త్రీ, నెరవులు నీవే నీవే నీ ఫోర్ వే ఫైవ్, నీరజనా సిక్స్ భా సెవెన్. ఇది కూడా చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్, చక్కగా సాధన చేయవలసిన లైన్ ఇది. మళ్ళీ ఒకసారి, తలపును నీవే ధరణీధరానా నెరవులు నీవే నీరజనాభా తలపును నీవే ధరణీధరానా నెరవులు నీవే నీరజనాభా. గుర్తించారా? సెకండ్ టైం అనేటప్పుడు ఇది పాటకు చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమమ్మా. నీరజనాభా అని అనాలి. సాధన చేస్తే అన్నీ వచ్చేస్తాయి, ఏది అసాధ్యమైనది లేదు. మన కృషి, మన పట్టుదల, మన ఇంట్రెస్ట్ బట్టి వచ్చేస్తుంది అన్నమాట. ఇది మరి మొదటి పల్లవి, మొదటి చరణం నేర్చుకున్నాం. తర్వాత అంతయు నీవే హరి పుండరీకాక్ష ఆ. మరి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, ఛానల్కు సపోర్ట్గా ఉండండి, హిందుత్వాన్ని కాపాడండి, మీ పిల్లలకు ఇవన్నీ నేర్పించండి, ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండండి, హిందుత్వం వర్ధిల్లాలి. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.